Hi friends, welcome back to my channel. మిత్రులారా, L I C Life Insurance Corporation of India వీళ్ళు అందిస్తున్న స్కాలర్షిప్స్ గురించి మనందరికీ తెలిసిందే. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్లికేషన్ కోసం డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్పై క్లిక్ చేసి ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ అప్లికేషన్ ఫిలప్ చేయడానికి ఎలాంటి కాస్టు లేదు, ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. అందరూ గమనించండి. ఈ అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోవద్దు. అయితే వీళ్ళు అందిస్తున్న స్కాలర్షిప్స్ వచ్చేసి జనరల్ స్కాలర్షిప్స్. ఈ జనరల్ స్కాలర్షిప్స్ గురించి మనం డిస్కస్ చేసినట్టయితే ప్రధానంగా ఇక్కడ రెండు విభాగాలు ఉన్నాయి. ఒకటి ఆఫ్టర్ క్లాస్ ట్వెల్త్, ఇంకొకటి ఆఫ్టర్ క్లాస్ టెన్త్.
నా ఛానల్లో ఇన్ఫర్మేషన్ గురించి, education గురించి, కెరీర్ గైడెన్స్ గురించి ఎంతో ఇన్ఫర్మేషన్ ఉంది. నేరుగా నాతో మాట్లాడాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ తీసుకొని నాతో మాట్లాడండి. నా డీటెయిల్స్ అన్ని స్క్రీన్ పైన ఇచ్చాను. నా వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చాను. అలాగే ఇంజనీరింగ్ education లేదా డిస్టెన్స్ education దీనికి సంబంధించి మీకు ఏమైనా సలహాలు కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా మెంబర్షిప్ ఆఫర్ తీసుకొని నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వండి.
ఎవరైతే ట్వెల్త్ క్లాస్ డిప్లొమా కావచ్చు లేదా ఇంటర్మీడియట్ కావచ్చు, వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పాస్ అవ్వాలి, లేదా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పాస్ అవ్వాలి, లేదా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇక్కడ పాస్ అయినా పర్వాలేదు. కానీ ట్వెల్త్ తర్వాత హయ్యర్ education ఇంజనీరింగ్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, లేదా గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ ఎనీ బ్రాంచ్ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ కోర్స్ కావచ్చు, లేదా డిప్లొమా కోర్స్ కావచ్చు, లేదా వొకేషనల్ కోర్సులు కావచ్చు, లేదా ఐటీఐ ఇలాంటి కోర్సుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలోనే అడ్మిషన్ తీసుకోవాలి. అంటే ఈ సంవత్సరంలోనే అడ్మిషన్ తీసుకోవాలి. అలాగే ఎవరైతే టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత అప్లై చేసుకుంటారో, all candidates who have passed class ten exam or equivalent with at least sixty percentage of marks or equivalent C G P A grade in academic year. వీళ్ళు కూడా టెన్త్ క్లాస్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పాస్ అవ్వచ్చు, లేదా ఇరవై రెండు ఇరవై మూడులో పాస్ అవ్వచ్చు, లేదా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పాస్ అవ్వచ్చు. ఎవరైతే టెన్త్ క్లాస్ పైన చెప్పిన సంవత్సరంలో పాస్ అయ్యి ఫర్దర్ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, అంటే టెన్త్ క్లాస్ తర్వాత వొకేషనల్ education కానీ, డిప్లొమా కోర్సెస్ కానీ, లేదా ఐటీఐ ఇలాంటి కోర్సులో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలోనే అడ్మిషన్ తీసుకోవాలి. అంటే ఈ సంవత్సరంలో అడ్మిషన్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే అప్లికేబుల్ అవుతుంది. అలాంటి వాళ్ళందరికీ ఈ జనరల్ స్కాలర్షిప్స్ అనేవి వర్తిస్తాయి. వీళ్ళ యొక్క తల్లిదండ్రుల ఆదాయం సంవత్సరానికి రెండు లక్షల యాభై వేలకి మించరాదు. అయితే ఎవరైతే ఈ జనరల్ స్కాలర్షిప్స్కి ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళందరికీ ఎంబీబీఎస్, బీడిఎస్ అంటే మెడిసిన్ కోర్సుకి సంబంధించి సంవత్సరానికి నలభై వేలు చొప్పున ఇస్తారు. అలాగే ఎవరైతే engineering, B E, B.Tech, B architecture ఇలాంటి కోర్సులో చదువుతుంటారో వాళ్ళకి సంవత్సరానికి ముప్పై వేలు చొప్పున ఇస్తారు. అలాగే ఎవరైతే డిగ్రీ చేస్తుంటారో, ఇంటిగ్రేటెడ్ కోర్సులు, డిప్లొమా కోర్సు, వొకేషనల్ కోర్సులు, ఐటీఐ ఇలాంటివి చేస్తారో వాళ్ళకి సంవత్సరానికి ఇరవై వేలు చొప్పున అందిస్తారు.
దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అప్లికేషన్ కోసం డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్పై క్లిక్ చేసి ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. Don't miss this opportunity. మీ అందరికీ ఆల్ the best.